ఆశలు అడుగంటిపోయిన వాళ్ళు, ఏ మాత్రము నిరీక్షణ లేనివారు. బ్రదర్ మీరు ఏమైనా చెప్పండి బ్రదర్, ఇక ఛాన్స్ లేదు బ్రదర్. ఈ మాట సాధారణంగా ఆయా సందర్భాల్లో మీరు వింటూ ఉంటారు. ఎస్పెషల్లీ గర్భఫలం కోసం ప్రయత్నాలు చేసి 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 ఆ డాక్టర్ని కలిసి ఈ డాక్టర్ని కలిసి ఆ మందులు వాడి ఈ మందులు వాడి ఆ ట్రీట్మెంట్ ఈ ట్రీట్మెంట్ అన్ని ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత డాక్టర్ చెప్పే మాట ఏంటంటే ఇక ఛాన్స్ లేదు. ఆ ఉద్యోగం వస్తుంది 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 అని చెప్పి నువ్వు ఆశించావు ఆశించావు ఆశించావు, వెళ్ళావు, అడిగావు అడిగావు. ఆ తర్వాత బయటకు వచ్చి చెప్పేది ఏంటి తెలుసా? Sorry, no chance. నీ జీవితంలో నో ఛాన్స్ అనే మాట మాటి మాటికి వింటున్నట్లయితే నా మాట విను, ఒక్కసారి నా ప్రభువుకు ఛాన్స్ ఇవ్వు. ఛాన్స్ లేని చోట నా ప్రభు నీకు చాయిసెస్ ఇస్తాడు. అవకాశము లేని చోట నా ప్రభు నీకు అవకాశాలు పుట్టిస్తాడు.